హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శుక్రగ్రహం గురుగ్రహంతోనూ మరియు సూర్యుడితోనూ కలిసి మూడు రాజయోగాలను ఏర్పరుస్తుంది. ఈ మూడు రాజయోగాలు ఏర్పడినప్పుడు ధనస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక వీడియోలోని విషయానికి వస్తే ఈ నెల పంతొమ్మిదిన శుక్రుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటికే ఈ రాశిలో గురుడు, సూర్యుడు సంచారం చేస్తున్నారు. సూర్యుడు మరియు గురు గ్రహం యొక్క కలయికతో ఆదిత్య యోగం ఏర్పడింది. మరియు శుక్రుడు గురుగ్రహాల కలయికతో గజలక్ష్మి రాజయోగం అనేది ఏర్పడింది. ఇంకా శుక్రుడు సూర్యుడు కలయిక శుక్రాదిత్య రాజయోగాన్ని ఏర్పడింది. ఈ మూడు రాజయోగాలు అనేవి ధనస్సు రాశి వారిపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఏకకాలంలో ఇలా మూడు రాజయోగాలు ఏర్పడడంతో కొన్ని రాశులకు అపరిమితమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అందులో ధనస్సు రాశి ఒకటి. కెరియర్లో ఎదగడానికి అనేక అవకాశాలను కల్పిస్తుంది ఇది. అలాగే జీవితంలో సుఖ సంతోషాలను, సౌభాగ్యాలను కలుగజేస్తుంది ఈ రాజయోగం. అలాగే ధనస్సు రాశి వారికైతే అన్ని శుభ ఫలితాలనే ఇస్తాయి ఈ మూడు రాజయోగాలు. జీవితంలో పురోగభివృద్ధికి మార్గం సుముగమవుతుంది. వృత్తి జీవితంలో చేసే పనులకు ఫలితాలు వస్తాయి. అంటే మీ యొక్క పని ఏదైతే ఉంటుందో మీ కష్టాన్ని ఉన్నతాధికారులు గుర్తిస్తారు. దానితో ప్రమోషన్స్ రావచ్చు, మీ జీతంలో ఇంక్రిమెంట్స్ లభించవచ్చు. అలాగే ఇంట్లో ధార్మిక కార్యక్రమాలను, పూజ పూజలను, వ్రతాలను చేయవచ్చు. ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కన్నా చాలా బాగా మెరుగుపడుతుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో వారికి అధిక లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే భాగస్వాముల మధ్య మంచి సయోధ్య అనేది కుదురుతుంది, అంటే స్నేహం అనేది కుదురుతుంది, మంచి అండర్స్టాండింగ్కి వస్తారు. అలాగే ధనుసు రాశిలోని వివాహితులు ఎవరైతే ఉన్నారో వారు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇంతకు ముందు ఏమైనా అపార్థాలు ఉన్నట్టుంటే అలాంటివి కూడా తొలగిపోయి వారి మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క కుటుంబ జీవితం అనేది ఆనందంగా గడుస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి ఇంతకు ముందున్న దానికన్నా ఆత్మవిశ్వాసం అనేది బలపడుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. పెళ్లి కాని వారికి ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి కుదిరే అవకాశం అయితే ఈ సమయాన లభిస్తుంది. అలాగే ధనస్సు రాశి వారు తమ సంతానం నుండి మంచి శుభవార్తలను వింటారు. అంటే వారి వలన మంచి పేరు ప్రఖ్యాతులను పొందుతారు. ధనస్సు రాశి వారు ఈ సమయాన శుక్రగ్రహం యొక్క, గురుగ్రహం యొక్క మరియు సూర్యుడి యొక్క అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు పాటించినట్లయితే మరింత బలోపేతమవుతుంది ఈ రాజయోగం. శుక్రగ్రహానికి అనుగ్రహం కోసం ధనస్సు రాశి వారు ప్రతిరోజు తులసి కోటకు పూజ చేసి దీపం వెలిగిస్తే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం లభించి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఇక గురుగ్రహం అనుగ్రహం కోసం ప్రతి గురువారం వీలైతే శనగలను దానం చేయడం వలన గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే పెద్దలను, పండితులను, ఎవరైతే పురోహితులు ఉంటారో వారిని గౌరవించి వారికి దక్షిణ చెల్లించి వారి ద్వారా ఆశీస్సులు పొందినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక అంతేకాకుండా దక్షిణామూర్తి అలాగే దత్తాత్రేయుల స్వామి వార్లను మీరు ఆరాధించినట్లయితే, సాయిబాబాను కూడా ఆరాధించినట్లయితే మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక సూర్యదేవుని అనుగ్రహం కోసం ఏం చేయాలో అందరికీ తెలుసు, మరొకసారి చెప్తాను. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. వీలైతే సూర్యాష్టకాన్ని పఠించాలి. ఆదిత్య హృదయాన్ని కూడా పఠించడం వలన మీకు సూర్యుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ సమయాన ఈ రాజయోగం అనేది మీకు మరింత బలోపేతమై మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇవండి శుక్రుడి వల్ల మూడు రాజయోగాల వలన ధనస్సు రాశి వారికి కలిగే ఫలితాలు మరియు పరిహారాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.